ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఎక్కడ ఉన్నా సరే ఇది నువ్వు వింటావు. ఇది విన్న పదే 10 నిమిషాల్లో అనుకోని మార్పు వస్తుందమ్మా, నమ్మకంతో విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు చాలా గట్టిగా చెప్తూ ఉన్నారండి. మీరు ఎక్కడ ఎలాంటి పరిస్థితులలో ఉన్నా సరే ఈ సందేశం అయితే మీరు తప్పకుండా వింటారని బాబాగారు అంటూ ఉన్నారు. మరి ఎవరిని ఉద్దేశించి బాబాగారు ఈ మాటలు చెప్తూ ఉన్నారు? స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరిగేలా చేసి నీ జీవితంలో ఆనందాన్ని తెస్తానమ్మా. ఇది నువ్వు తప్పకుండా వింటావు. ఇది విన్న పదే 10 నిమిషాల్లో ఆకస్మిక మార్పు వస్తుంది తల్లి. వెంటనే నమ్మకంతో విను. నువ్వు నా మీద నమ్మకంతో ఉంటే నీ జీవితాన్ని బంగారుమయం చేస్తాను. నీకు తోడు నీడగా ఎవ్వరూ లేరు కదా బిడ్డా. నీ కష్ట సమయంలో నీకు సాయం చేయడానికి కూడా ఎవ్వరూ లేరని దిగులు పడకు. నీకు ఈ తండ్రి ఉన్నాడమ్మా. కొన్ని నిజాలు నీకు తెలుపడానికే నీ నీడలా నేను నీ చుట్టూ ఉన్నాను. నీకు ఆపద వస్తుందని తెలియగానే నీకన్నా ముందు నేను నిలబడి నిన్ను కాపాడుకుంటాను. నీకు రక్షక కవచంలా ఉంటూ అన్నింటినీ నేను సరిచేస్తాను బిడ్డ. ఒకవేళ ఈ ప్రమాదంలో నాకు గాయాలైనా నేను చాలా ఆనందంగా వాటిని స్వీకరిస్తాను. ఎందుకంటే నా బిడ్డల సంతోషమే నాకు ముఖ్యం. నువ్వు చెడు మార్గంలో వెళ్లకుండా, సమస్యల్లో కూరుకుపోకుండా చూసుకునేదే నా బాధ్యత. నీది ఎంతో మంచి మనసమ్మా. ఆ మనసు నీ బాధలను తట్టుకోలేకపోతూ ఉంది. కాబట్టి నీకు చెడు చేసేవారిని, నిన్ను బాధ పెట్టేవారిని దూరంగా ఉంచుతాను తల్లి. నీ బాబా శక్తి ఏమిటో నిన్ను కష్టపెట్టేవారికి తెలియజేస్తానమ్మా.
నీ చుట్టూ ఉన్న వారందరినీ గమనిస్తూ ఉండు బిడ్డ. నీ పని నువ్వు నిజాయితీగా చెయ్యి. అప్పుడే నిన్ను నువ్వు కాపాడుకోగలవు. అప్పుడే విజయం కూడా సాధించగలవు. చెప్పాను కదా, నిన్ను బాధ పెట్టే వాళ్ళని నాకు వదిలేయ్, వారి సంగతి నేను చూసుకుంటాను. నీ జీవితం గురించి నీకు ఎలాంటి చింత వద్దు తల్లి. నీ జీవితంలో ఉన్న కష్టాలను, బాధలను బయటపడేసి నీ జీవితాన్ని అద్భుతంగా ఉండేలా ఆశీర్వదిస్తాను. నీ ప్రశాంతతను పోగొట్టాలి అని అనుకునే వారికి ఒక విషయం తెలియడం లేదు. వారి చేతులారా వారి జీవితాన్ని వారే నాశనం చేసుకుంటున్నారని. ఈ విషయం వారికి అర్థం కావడం లేదమ్మా. అలాంటి వారి నుండి నా బిడ్డను కాపాడటానికి నేనున్నాను. మరి నా నుండి వారిని కాపాడటానికి ఎవరున్నారు? అర్థమైందా తల్లి? ఈ ప్రపంచంలో అందరూ ఎలా ఉన్నారో తెలుసా అమ్మా? ఒకరిని మోసం చేయాలనేదే వారి ఆలోచన. అదే జీవితం అని అనుకుంటూ ఆనందపడుతూ ఉన్నారు. నేను వారిని మోసం చేసి లబ్ధి పొందానని చంకలు గుద్దుకుంటున్నారు. దాని కర్మ ఫలితం ఎలా ఉంటుందో వారికి తెలియదు బిడ్డ. అందుకు వారు అనుభవించాల్సిన కష్టాలు ఎలా ఉంటాయో వారికి తెలియటం లేదు. ఒకవేళ తెలిస్తే ఇలాంటి పనులు చేయరు. అందుకే తల్లి, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ చెడు మార్గంలో నడవవద్దు బిడ్డ. నీ అమితమైన ప్రేమ, భక్తి, నమ్మకం వలన నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు దేని గురించి ఆలోచించకు. నువ్వు కోరుకున్న శుభవార్తలను నీ చెవిన పడేలా చేస్తాను తల్లి. ఏదైతే నువ్వు నన్ను అడిగావో అది నీ ముందు ఉంచుతాను. నీ జీవితమంతా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండేందుకు కావలసిన పనులన్నీ మొదలు పెట్టేశాను. ఇక నీ జీవితం నువ్వనుకున్నట్లు, నువ్వు కోరుకున్నట్లుగానే ఆనందంగా మారబోతోంది. కేవలం నీ జీవితమే కాదు తల్లి, నీ కుటుంబమంతా ఎంతో ఆనందంతో గడపబోతోంది. ఆ ఆనందానికి కారణం కూడా మీకు తెలియదమ్మా. ఇక ఏది పట్టుకున్నా, ఏ పనిలో అయినా మీరు విజయమే సాధిస్తారు. మీరు ఎప్పటి నుంచో రావాలనుకుంటున్న కొన్ని ఆర్థిక సమస్యలు కూడా ఇప్పుడు తీరిపోతాయి బిడ్డ. నువ్వు ఊహించలేనంతగా నీ జీవితం మారుతుంది. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్లుగానే ఎంతో సంతోషంగా ఉండబోతోంది తల్లి. నమ్మకంతో, ధైర్యంతో ఉండు.
నీ కోరికలన్నీ నేను తీరుస్తాను బిడ్డ. ఒక్క విషయం గుర్తించుకోమ్మా, బాధపడితేనో కన్నీరు పెట్టుకుంటేనో ఏదీ మారదు. అలాంటప్పుడు ఎందుకు నీకు ఆ దిగులు, ఎందుకు తల్లి అంత బాధ? వాటన్నింటినీ నాకు అప్పగించేసై తల్లి. నేను ఆనందంగా వాటిని భరించడానికి సిద్ధంగా ఉన్నాను. నీకు ఎప్పుడూ ఈ తండ్రి తోడుగా ఉంటాడు. నీకు కావలసినవన్నీ నేను అందిస్తానమ్మా. ఈ తండ్రిని నమ్ము. నువ్వు అనుకున్నట్లుగానే నువ్వు కోరుకున్నవన్నీ నీ కాళ్ల ముందుంటాయి. ఎంతమంది ముందైతే నువ్వు అవమానించబడ్డావో వారందరూ నీ ముందు తలదించుకు నిలబడాల్సిన రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. ఆ రోజులను స్వయంగా నేనే దగ్గరుండి తీసుకువస్తాను తల్లి. నా బిడ్డ గర్వంగా తల ఎత్తుకుని తిరగడం నేను కళ్ళారా చూడాలి. నా బిడ్డ అంచెలంచెలుగా ఎదురు లేకుండా ఎదుగుతూ ఉంటే ఎదుర్కోలేని వారి నిస్సహాయతను నేను చూడాలమ్మా. 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను బిడ్డ. ఆ రోజు అతి దగ్గరలోనే ఉంది. ఆ విషయం చెప్పడానికే ఇంత సంతోషంగా, ఇంత ఆనందంగా, ఇంత త్వరగా నీ ముందుకొచ్చాను. శ్రద్ధ సబూరితో ఉన్నందుకు నీకొక గొప్ప జీవితం లభించబోతోంది తల్లి. సంతోషంగా అందుకో. ఇక దేని గురించి ఆలోచించకు. ఏది పట్టుకున్నా విజయమే, ఏది తాకినా బంగారమే అవుతుంది. సంతోషంగా ఉండు. నీ బాబాపై నమ్మకంతో ముందుకు నడు. ఈ సాయి ఆశీస్సులతో నువ్వు మరెన్నో విజయాలు సాధిస్తావు తల్లి. ధైర్యంగా ముందుకు నడు అని బాబాగారు అంటూ ఉన్నారండి. మన బాబాగారి ఆశీస్సులు ప్రతి బిడ్డపైన ఉండాలని, ప్రతి బిడ్డ వారి పనిలో విజయం సాధించి వారు కోరుకున్న లక్ష్యాన్ని వారు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.